హలో, రథసారథులు అందరూ కూడా ఏడు మంది డ్రెస్ కోడ్ వేసుకుని రావాల్సింది కోరుతున్నాం.
హలో, ఈ జత నిన్ననే రంగారెడ్డి జిల్లా కేశంపేట గ్రామంలో రెండో బహుమతి నిన్న ఆడి మళ్ళా రాత్రి ఇక్కడికి వచ్చింది. రాత్రి పదకొండున్నర సమయంలో నిన్న రెండో బహుమతి డెబ్బై వేల ఐదు వందల డెబ్బై ఐదు వేల రూపాయలు అందుకొని ఈ గ్రామానికి రావడం జరిగింది. మరి నిన్న ఈ రోజు ఏ బహుమతి సాధిస్తావో చూద్దాం. హలో, ఈ యొక్క ఎడ్ల జత యజమానికి గౌరవనీయులు కంసలి దేవేంద్ర గారు బ్రదర్స్ చేతుల మీదుగా సన్- శాలువతో సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ. మరియు అదే విధంగానే అదే విధంగానే కంసలి దేవేంద్ర బ్రదర్స్ కి కమిటీ వారి తరపున శాలువతో దుష్పాలతో సన్మానం చేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి దాతలకి. దాతలు ఉంటేనే మనకి అందరూ ఈ పంట పంట జరిగేది. అదే విధంగానే కిరాణం అసోసియేషన్ ఐజపట్టణానికి చెందినటువంటి గౌరవనీయులు పెద్దలకు కూడా కమిటీ వారి తరపున దృశ్యాలతో సన్మానం చేస్తున్నారు. ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్. పోటీ. Okay, done. Okay, hello hello. కానీ దయచేసి కోర్టులో ఎవరు తిరగద్దమ్మా.
అరే వెనక్కి ఎక్సర్సైజ్ నువ్వు కాక తీసిన లైవ్ అక్కడ పెట్టుకో. అరే ఆడ అవి ఆడంటే నువ్వు వీడియో పెడితే అవుతుంది సంసారం. పెట్టు పెట్టు పెట్టు, వెనక్కి పెట్టు వెనక్కి పెట్టు. నీడకు సెల్లు లీక్ అవుతున్నాయి కానీ ఎండకు గట్టిగా కాంపిటీషన్లు వస్తాయి. లైవ్ కట్ అవుతలే అవుతాయి.
ఏం వాడు వెనక తరుగు నీడకొస్తావారా నువ్వే నీడకొస్తావారా? ఏం తమాషానా? ఓకే చెప్తా ఒకసారి అర్థం చేసుకోవాలి. తనలా ఆడతారు పిల్లలు, ఏం పిల్లలు ఉన్నారా ఏమో.
కోటలో బల ప్రదర్శన చేస్తున్నటువంటి వృషభరాజుల చిరునామా డ్రాలో ఐదవ నెంబర్ అయినటువంటి శ్రీ బోడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు తిండి నక్షత్రారెడ్డి గారు, బోడిచెర్ల గ్రామం, మార్కాపురం మండలము, మార్కాపురం జిల్లా వాస్తవ చేత పోటీలో ఉన్నాయి. నిన్న కేశంపేట రంగారెడ్డి జిల్లాలో రెండవ బహుమతి డెబ్బై ఐదు వేలు అందుకొని రావడం జరిగింది. మరి ఈ యొక్క ఐజ పట్టణంలో ఏ బహుమతి సాధిస్తాయో ఇప్పుడు తేలిపోతారు.
సూర్య వెనకకుండి, సూర్య కొంచెం.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము పంతొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి మొదటి రౌండ్ల మిత్రమా పదిహేడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ రౌండ్ రెండవ రౌండ్ కురుక్షేత్ర మహాసంగ్రామమే జరుగుతున్నది. ఆ ఆహా జనాల స్పందన, విధులు, కేకలు, చప్పట్లు రావాలి. ఆ ఇరవై నిమిషాల కాల వ్యవధి గంగపుత్రులు ఇచ్చినటువంటి లక్ష పదహారు రూపాయలు ఉన్నది. ఇప్పుడు పిండి పిండేస్తున్న తర్వాత తెలుస్తుంది కదా.
నెక్స్ట్ జత
ఆ
ఆరో జత కేశవరెడ్డి.
రెండవ రౌండ్ సింహ గర్జన. ఆ కుడివైపు లాగుతున్న గిత్త పేరు అశ్వత్థామ, ఎడమ వైపు లాగుతున్న గిత్త పేరేమో ఆదికేశవరెడ్డి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో మిత్రమా ఇరవై రెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. ఓకే ఓకే అదే విధంగానే పల్సర్ బండి తాళాలు పడిపోయినాయి. దానికి షాపు తాళాలు, బంగారు షాపు తాళాలు అన్ని ఉన్నాయి. ఎవరికైనా బంగారు ఇది కిరాణం షాపు వాళ్ళ తాళం ఉందంట, అవి ఉంటే ఎవరైనా దొరికితే తీసుకొని రావాల్సిందిగా విజ్ఞప్తి. ఆ ఎడమ వైపు లాగుతున్న గిత్త పేరేమో ఆదికేశవరెడ్డి, కుడివైపు లాగుతున్న గిత్త పేరేమో అశ్వత్థామ. ఏయ్ అశ్వత్థామ నిలబడింది ఏమి? ఆ ఆ డ్రాలో తదుపరి జత శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు పోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకట్టాల గ్రామం, నంద్యాల మండలము, నంద్యాల జిల్లా, సీమాంధ్ర రాష్ట్రం వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి మూడవ రౌండ్ లో ఇరవై ఒక్క సెకండ్ వెనుకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు తిండి నక్షత్రారెడ్డి గారు, మోడిచెర్ల గ్రామం, మార్కాపురం మండలము, మార్కాపురం జిల్లా వాసుల జత పోటీలో ఉన్నాయి. ఎడమ వైపు లాగుతున్న గిత్త పేరేమో అశ్వత్థామ, కుడివైపు లాగుతున్న గిత్త పేరు అశ్వత్థామ, ఎడమ వైపు లాగుతున్న గిత్త పేరు ఆదికేశవరెడ్డియా. వెళ్ళే రౌండు నాలుగవ రౌండ్ వైపు సింహగర్జన.
ఆదికేశవరెడ్డి అశ్వత్థామ. ఆ! ఆ! ఆహా! వెళ్ళే రౌండు నాలుగవ రౌండ్ పోరాటము. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై రెండు సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి నాలుగవ రౌండ్లో ముప్పై ఏడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. ఇక వచ్చే రౌండ్ ఐదవ రౌండ్ వైపు పోరాటమా? ఇప్పుడు మార్చినాడు, రూటు మార్చినాడు.
పచ్చార్ల సంపత్తుది ఫస్ట్లో ఉన్నాయి ప్రస్తుతానికి.
మందకోడిగా ఉన్నది రెడ్డి గారు, నక్షత్ర రెడ్డి గారు. వేగాన్ని పుంజుకోవాలా? వేగవంతమైనటువంటి పోరాటము చేస్తేనే ఏదో ఒక బహుమతి వస్తున్నది. వేగము మందకోడిగా ఉన్నది, వేగాన్ని పుంజుకోవాలా? ఆ ఆహా. ఆ మనిషి ఎవరా? పక్క. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదహారు సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఐదవ రౌండ్లో నలభై రెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారా? వెళ్ళే రౌండ్ ఆరు.
హలో, ఎవరికైనా దొరికింటే పల్సర్ బండి తాళాలు అవి ఇంటి తాళం అన్నీ ఉన్నాయా? మీరేం మీరేం మీకేం పనికిరాదు. తాళం దొరికింటే తెచ్చియండి, నాకు తెచ్చియండి. కోటి తెచ్చేయాల్సిందిగా విజ్ఞప్తి. తెస్తే తీసుకొచ్చిన వాళ్ళకి నేను తొంభై తొమ్మిది రూపాయలు ఇస్తాను.
ఎంత?
వెళ్ళే రౌండు ఆరు. మందకోడిగా ఉన్నది రౌండు. వేగము గేరు గేరు మార్స్. డ్రాలో తదుపరి జత ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి బహుమతి సాధిస్తున్నటువంటి జత అంటే వారి యొక్క చిరునామా శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలము, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి.
పచ్చర్ల సంపత్ మూడు వేల ఆరు వందల
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకొని మూడవ స్థానానికి ఆరవ రౌండ్లో మిత్రమా ఒక్క నిమిషము ఎనిమిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. మూడవ స్థానానికి ఆరవ రౌండ్లో ఒక్క నిమిషము ఎనిమిది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ ఏడు. ఆ
పచ్చర్ల సంపత్ మూడు వేల ఆరు వందల
కుడివైపు లాగుతున్న గిత్త పేరేమో అశ్వత్థామ, ఎడమ వైపు లాగుతున్న గిత్త పేరేమో ఆది కేశవరెడ్డి. ఆది కేశవరెడ్డికి ముగ్గురు ఎండమన్నారు.
మూడు వేల ఆరు వందల పదహైదు
డ్రాలో తదుపరి వారు గౌరవనీయులు బోరెడ్డి కేశవరెడ్డి సిద్ధంగా ఉండాలి.
పచ్చర్ల సంపత్. ఇంద్రసేనారెడ్డి మూడు వేల ఆరు వందలు. కొత్తపల్లి సుబ్బన్న మూడు వేల మూడు వందలు.
ఎవరికైనా పల్సర్ తాళాలు దొరికి దొరికింటే తెచ్చేయండి, అవి మీకేం పనికిరావు.
స్కోర్ పెంచేయడానికి నా దగ్గర ఎక్స్ట్రా మొబైల్ లేదు. మళ్ళీ మళ్ళీ అదే కామెంట్ ఎవరు పంపకండి, లేదంటే మొబైల్కి ఏమైనా పైసలన్నీ వేయండి. ఊరికే పంచాది.
స్కోర్ కావాలంటే చెప్తాను కానీ పిన్ చేయడానికి ఎక్స్ట్రా మొబైల్ కావాలి, నా దగ్గర లేదు. ఊరికే అదే కామెంట్ పంపకండి. ఫోన్పే నెంబర్ ఉంటుంది చూడండి, నా ఛానల్ ఐకాన్ దగ్గర ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్లో ఫోన్పేలో పైసలు వేయండి, ఫోన్ తెచ్చుకుంటా ఒకటి.
ఏడవ రౌండ్ పూర్తయినది. రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఏడవ రౌండ్లో ఒక్క నిమిషము ఆరు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. మూడవ స్థానానికి ఏడవ రౌండ్లో ఒక్క నిమిషము ఆరు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్ వైపు పోరాటమా? ఇవి ఏమంటే వరుసగా పందాలు జరుగుతున్నాయి కాబట్టి విరామం లేకుండా ఆడుతున్నాయి. చూద్దాం. నిన్ననే ఆడి రెండవ బహుమతి సాధించినటువంటి జత ఈ జత. ఆ? ఆ!
నా దగ్గర పైసలు లేవు బ్రదర్ నేను తెచ్చుకోవడానికి, అందుకనే వెయిట్ చేస్తున్నా తెచ్చుకోవాలని. ఏమో మీరు వేస్తే ఇట్లా తెచ్చుకుందామని తొందరగా.
మీరు మూడవ స్థానంలో కొనసాగాలంటే కూడా పదకొండు రౌండ్లు పూర్తి చేసి దూరాన్ని లాగాల. వెళ్ళే రౌండ్ ఎనిమిది.
మళ్ళీ ఎవడో ఫోన్ చేయబట్టే మళ్ళీ కట్ అవుతుంది లైవ్. ఏం చేద్దాం, మిస్డ్ కాల్ పడ్డది.
ఎవరికైనా పదహారు తాళాలు దొరికింటే తెచ్చేయండి లోపలికి కోర్టు దగ్గరికి.